ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
పాకిస్తాన్లో అణు విస్ఫోటం జరిగిందా లేదా అణుధార్మికతకు సంబంధించినటువంటి స్టోరేజ్లో లీకేజీలు ఏర్పడ్డాయా? భారతదేశం జరిపిన ఆపరేషన్ సింధూర్ అణ్వస్త్రాలకు సంబంధించి పాకిస్తాన్లో నిజంగానే సమస్యల్ని సృష్టించిందా? ఈ అంశంపైన ఎన్నో సందేహాలు వెలువడుతున్నాయి. కానీ పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి సోషల్ మీడియా మెసేజ్లు చూసిన కొన్ని రిపోర్ట్స్, పాకిస్తాన్ మిలిటరీ రిలీజ్ చేసినటువంటి కాన్ఫిడెన్షియల్స్ ఆర్డర్స్ అని చెప్పని వినిపిస్తున్నటువంటివన్నీ కూడా ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ మీడియాలో కనిపిస్తున్నాయి. వీటి సారాంశం ఏంటంటే ఖచ్చితంగా పాకిస్తాన్లో రేడియేషన్ ఎఫెక్ట్ ఉంది. గత 2 రోజులుగా దీనిపైన పెద్ద ఎత్తున కసరత్తు జరుగుతున్నట్టుగా సమాచారం వస్తుంది. మరీ ముఖ్యంగా అమెరికాకి చెందినటువంటి అణు ధార్మికత, అణ్వస్త్రాలకి సంబంధించినటువంటి సమస్యలు, రేడియేషన్ సమస్యలు రేగినప్పుడు దాని నియంత్రణ కోసం ఉపయోగించేటువంటి ప్రత్యేక విమానం ఎక్స్పర్ట్స్ టీం పాకిస్తాన్లో మోహరించడం వెనక కారణాలు ఏంటనే దాని చుట్టే ఇప్పుడు అంతర్జాతీయ మీడియా ప్రశ్నలన్నీ కూడా నడుస్తున్నాయి. ఏంటి ఆ విషయాలు ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. భారతదేశానికి అమెరికాకి ఉన్నటువంటి రిలేషన్స్ ఎలా ఉన్నా కానీ ఇక్కడ రెండు దేశాల మధ్య, పాకిస్తాన్ ఇండియా మధ్య జరుగుతున్నటువంటి ఫైరింగ్లో మాత్రం అమెరికా జోక్యం కొంతవరకు కాల్పుల విరమణకి వేదికైంది. కానీ తర్వాత వెంటనే జరిగినటువంటి పరిణామాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి ఇవి. ముఖ్యంగా భారతదేశం జరిపినటువంటి ఆపరేషన్ సింధూర్ దాడులకు సంబంధించి ఎయిర్ బేస్లు, ఇక్కడ ఉన్నటువంటి నూర్ ఖాన్ ఎయిర్ బేస్ ఒకటి, రహీమియార్ ఖాన్ ఎయిర్ బేస్ ఒకటి, అవి కంప్లీట్గా పాకిస్తాన్కి చెందినటువంటి అణ్వస్త్ర సాయుధ సంపత్తిని దాచిపెట్టినటువంటి, వాటికి కాపలాగా ఉంచినటువంటి ప్రదేశాలుగా చెబుతున్నారు. వాటిపైన భారతదేశం జరిపినటువంటి క్షిపణి దాడులు ఎఫెక్ట్ చూపించినాయి. ఖచ్చితంగా అక్కడ రేడియేషన్ ప్రభావం ఉంది అనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. దీనికి ఆధారంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కొన్ని మెసేజెస్ మనం చూద్దాం. ముఖ్యమైనటువంటిది ఈరోజు దర్శనం ఇచ్చినటువంటి కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ అనేటువంటి పేరుతో Pakistan government of Pakistan release చేసినట్టుగా ఈ రిపోర్ట్ని చెప్తున్నారు. ఈరోజు రిలీజ్ అయింది. దీనిలో కన్ఫర్మేషన్ ఆఫ్ రేడియేషన్ అంటే అణువస్త్రం కానీ లేదా అణు లీకేజీలు కానీ ఏర్పడినప్పుడు రేడియేషన్ ధార్మికత ప్రభావం వలన, అణుధార్మికత ప్రభావం వలన జరిగేటువంటి విపరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. ఇవి పాకిస్తాన్ నార్దర్న్ రీజియన్ అంటే ఉత్తర ప్రాంతంలో జరిగినటువంటి ఈ లీకేజీని నియంత్రించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా ఇందులో చెప్తున్నారు. The event occurred on 11th May 2025 at approximately 24:55, అంటే బహుశా మిడ్ నైట్లో జరిగినటువంటి ఘటన కావచ్చు ఇది. ఆ సందర్భంలో జరిగినటువంటి రాత్రి తెల్లవారుజామున 1 గంట సమయంలో జరిగినటువంటి ఇది. కాకపోతే ఏంటంటే ఇది రొటీన్ మెయింటెనెన్స్కి సంబంధించి, ఎక్విప్మెంట్కి సంబంధించి ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఏర్పడినటువంటి విఘాతంగా ఈ నోట్లో పేర్కొన్నారు. దీనిలో కూడా National Disaster Management Authority NDMA దానికి సంబంధించినటువంటి రిపోర్టు, అలానే Pakistan atomic energy commission, so వీళ్ళకి సంబంధించినటువంటి రిపోర్టు ఇక్కడ నిపుణుల్ని పెట్టడము, రేడియేషన్ హజార్డ్ని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నాలు జరగడం, అవన్నీ కూడా ఇందులో ఉన్నట్టుగా ఈ రిపోర్ట్లో పేర్కొంటున్నారు. సో ఈ రిపోర్ట్ సారాంశం ఖచ్చితంగా కన్ఫర్మ్ చేస్తుంది పాకిస్తాన్లోని ఉత్తర ప్రాంతంలో రేడియేషన్ సమస్య వస్తుందని. రేడియేషన్ సమస్య ఎందుకు వస్తుందనే దానికి క్లియర్గా అణు విచ్ఛిత్తి జరిగితే వచ్చేటువంటి ప్రమాదంగా దీన్ని చూస్తున్నారు. అసలు ఏ ప్రాంతంలో జరిగింది, ఎక్కడ జరిగింది, దానికి సంబంధించి కూడా కొన్ని డీటెయిల్స్ ఇచ్చారు. ఇప్పుడు ఏవైతే భారతదేశం దాడులు చేయడం వలన కొన్ని అణుస్థావరాలు దెబ్బతిన్నాయని అంటున్నారో ఆ ప్రాంతాలను సూచించే విధంగా ఉత్తర ప్రాంతాల్లో, పాకిస్తాన్ ఉత్తర ప్రాంతాల్లోనే ఈ ఉత్పాతం జరిగినట్టుగా ఈ రిపోర్ట్ చెప్తుంది. ఇది అఫీషియల్ రిపోర్ట్ అని చెప్పడానికి ఆధారాలు లేవు. దానిపైన ఉన్నటువంటి అంటే హెడ్డింగ్ అవి చూస్తే కనుక మనకు పాకిస్తాన్ గవర్నమెంట్ ఇచ్చినట్టుగా అనిపిస్తుంది. కానీ కన్ఫర్మ్డ్గా పాకిస్తాన్ ఆర్మీ కానీ గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ ఎవరు రిలీజ్ చేసింది కాదు. కాబట్టి ఇది కూడా ఫేక్ అనేటువంటి వాదన బలంగా వినిపిస్తుంది. కానీ జరుగుతున్నటువంటి కార్యాచరణను బట్టి చూస్తే మాత్రం పాకిస్తాన్లో అణుధార్మికతని కంట్రోల్ చేసేటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి ప్రయత్నాలు జరుగుతుంది. మరీ ముఖ్యంగా అమెరికాకు చెందినటువంటి స్పెషల్ ఎక్స్పర్ట్స్ టీమ్, అటామిక్ ఎనర్జీకి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ టీమ్ ఉన్నటువంటి విమానం పాకిస్తాన్లో ఉండడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సరే, ఇది చూస్తే కనుక site fully sealed and secured within 2 hours of incident. ఇంకొకటి ఇందులో రేడియేషన్ ప్రభావాన్ని కూడా వివరించారు. మొత్తంగా ఇక్కడ ఉన్నటువంటి రేడియేషన్ సోర్స్ ఇండియం 192 క్యాప్సిల్, ఇది సీల్డ్ సోర్స్, దీన్ని సీల్ చేసి ఉన్నటువంటి దానిలో జరిగింది. Mechanical failure of shackling maintain mechanism అనేటువంటిది చెప్తున్నారు ఇందులో. సో ఏం జరిగింది ఏంటనేది కనుక భారతదేశం జరిపినటువంటి దాడుల వలన జరిగింది ఇది అని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవు. కానీ జరిగినటువంటి సంఘటనలు వరుసగా చూస్తే ఇది ఎయిర్ స్ట్రైక్ జరిగిన తర్వాత నూర్ఖాన్ ఎయిర్ బేస్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి దృశ్యాలు ఇవి. బిఫోర్ ఆఫ్టర్ అంటే ఒక అటాక్ జరిగిన తర్వాత ఉన్నటువంటి దృశ్యాలను కూడా ఇందులో ప్రజెంట్ చేశారు. టార్గెట్ ఏరియా ఈ ఇన్సర్ట్లో ఉన్నటువంటి ఏ విధంగా ఇదైంది, ట్రక్ ఇక్కడ air base facility అది ఆల్సో సస్టైన్డ్ కన్సిడరబుల్ డ్యామేజ్, పెద్ద ఎత్తున అక్కడ నష్టం జరిగింది అని ప్రూవ్ చేసేటువంటి శాటిలైట్ ఇమేజెస్ ఇవన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నాయి. టార్గెట్ ఏరియా ఇది, అలానే pre strike image, post strike image, ముందు అంటే స్ట్రైకింగ్ జరగకముందు అంటే దాడి జరగక ముందర ఉన్నటువంటి ప్రాంతం, దాడి జరిగిన తర్వాత ఉన్నటువంటి ప్రదేశం. సో ఇక్కడ ఏం జరుగుతుంది అనేది పాకిస్తాన్ అధికారికంగా చెబితే తప్పితే బయట ప్రపంచానికి తెలిసేటువంటి అవకాశం లేదు. కానీ వస్తున్నటువంటి సోర్సెస్, వస్తున్నటువంటి అంశాలను బట్టి చూస్తే కనుక పాకిస్తాన్లో ఏదో జరుగుతుంది. ఇవి ఇంకా చాలా చోట్ల అంటే సర్గోదా ప్రాంతం నిన్న కూడా దీనికి సంబంధించినటువంటి డేటా వచ్చింది. కిరాణా హిల్స్కి సంబంధించినటువంటి అటాక్, ఇన్ని చోట్ల భారతదేశానికి సంబంధించి ఎయిర్ స్ట్రైక్స్ జరిగినాయి. అంటే మొత్తం లిస్ట్ చూడండి, ఇక్కడ సర్గోదా కావచ్చు, జాకోబాబాద్ కావచ్చు, అలానే రహీమ్ యార్ ఖాన్, సర్గోదా మెయిన్ హిల్స్, ఈ ప్రాంతాలని ఇక్కడ బ్రహ్మోస్తో అటాక్ చేసింది భారతదేశం అనేటువంటి అంచనాలు వేస్తున్నారు. సో ఈ ప్రదేశాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. పాకిస్తాన్ ఉత్తర ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతాలు ఇవి. వీటికి సంబంధించినటువంటి దృశ్యాలు, ఇమేజెస్ ఇవన్నీ కూడా సోషల్ మీడియా రీసెర్చ్ కింద మనం చూడొచ్చు. అట్ the same time కొన్ని విషయాలను నమ్మాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ అలాంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇది జాకోబాబాద్ ప్లేస్లో కూడా బిఫోర్ ఆఫ్టర్ సినారియోని ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ఇమేజ్. సో అట్లా చూసినప్పుడు చాలా సంఘటనలు ఇందులో కనిపిస్తున్నాయి. నిన్న వచ్చినటువంటి కొంత డేటా చూస్తే కనుక ఇది కిరాణా హిల్స్లో జరిగినటువంటి అటాక్ సంబంధించి అక్కడ ఉన్నటువంటి రాడార్ సైట్ అనేటువంటిది అక్కడ లొకేషన్. అలానే ఈ హిల్కి రెండు వైపులా కూడా టన్నెల్స్ రూపంలో పెట్టి అణ్వస్త్రాలను స్టోర్ చేశారు. ఇక్కడ అణ్వస్త్రాలు ఉన్నాయి అనేటువంటి నమ్మకం ఉంది. వాటిని యుద్ధానికి తరలించేటువంటి సమయంలో ఇక్కడ ఉన్నటువంటి దీనికి సమీపంలో ఉన్నటువంటి రహీమ్ యార్ ఖాన్ ఎయిర్ బేస్ నుంచి ఈ వార్ హెడ్స్ని తరలించేటువంటి ప్రక్రియ ఉండదు. దానిపైన పెద్ద ఎత్తున భారత్ బాంబింగ్ చేసింది. సో దానివల్ల చాలా పెద్ద నష్టం జరిగింది. ఇక్కడ రాడార్ వ్యవస్థలు ఇవన్నీ ఎందుకు పెడతారంటే ఇక్కడ చూస్తే SAM position, అలానే హెలీప్యాడ్, ఈ machinery construction, hill side storage bunkers ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వీటన్నిటిలో కూడా ఖచ్చితంగా ఇక్కడ ఒక అటమిక్ బాంబ్స్ రిలేటెడ్ లేదా స్టోరేజ్ పెద్ద ఎత్తున పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆయుధ సంపత్తి అయితే ఉంది. దానికి పహారాగానే ఇక్కడ ఈ వ్యవస్థలన్నీ కూడా సమాంతరంగా ఏర్పడ్డాయనేటువంటి నమ్మకంతో ఉన్నారు. సో మొత్తం అంతర్జాతీయ మీడియా కూడా ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తుంది. ఎందుకంటే చాలా చోట్ల ఈ చర్చ నడుస్తుంది. రేడియేషన్ సివియారిటీ తగ్గింది అనేటువంటి అభిప్రాయం ఉంది. సో అంతర్జాతీయ మీడియాలో కూడా చాలా చోట్ల Did India bomb Pakistan's nuke facility at Kirana Hills. So దీని మీద అధికారికమైనటువంటి ఇన్ఫర్మేషన్ రాకపోయినా కానీ ఈరోజు కొత్తగా కనిపిస్తున్నటువంటి ఈ డేటాబేస్ చూసిన తర్వాత చాలామందిలో అనుమానం కలుగుతుంది. ఖచ్చితంగా పాకిస్తాన్లో ఏదో జరిగింది, రేడియో ధార్మికతకు సంబంధించినటువంటి అంశంతో ఇది ముడిపడి ఉంది అనేటువంటి అనుమానాలు అయితే కలుగుతున్నాయి. సో వీటితో పాటు కొంతమంది స్థానికులు, పాకిస్తాన్లో ఉన్నటువంటి స్థానికులు పెడుతున్నటువంటి సోషల్ మీడియా మెసేజ్లు కూడా దీనికి ఒక ఆలంబనంగా మారుతున్నాయి. ఇక్కడ చూస్తే కనుక మనం ఇక్కడ ఒక పేరుతో సోషల్ మీడియా అకౌంట్కి సంబంధించి ఇందులో ఉంది, దీది we have to evacuate our area for a few days, I don't know what happened, they said that some radioactivity gas has leaked out. So ఇవి సామాన్య ప్రజలు పెట్టుకున్నటువంటి మెసేజ్లు, వాటికి సంబంధించి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి, అంటే అక్కడ ఏదో ఒక రకమైనటువంటి రేడియో యాక్టివిటీ ఉన్నటువంటి గ్యాస్ లీక్ అయింది, మిలిటరీ ఈ ప్రాంతాన్ని ఖాళీ చేయమని చెప్పని ఆదేశాలు ఇచ్చింది. కొద్ది రోజుల పాటు వాళ్ళు ఉంటున్నటువంటి నివాస ప్రాంతాలన్నీ కూడా వదిలి దూరంగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి సంకేతాలు ఈ మెసేజెస్ ద్వారా కనిపిస్తుంది. ఇలాంటి మెసేజెస్ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, military is forcing people to leave immediately, saying leave or die due to the radiation. So అక్కడ ఒక రేడియేషన్ అనేది జరుగుతుంది, ఖచ్చితంగా అణుధార్మికత అనేది బయటికి వస్తుంది. ఈ అణుధార్మికత వలన మనుషులకి అనేక రకాల సమస్యలు వస్తాయి, చనిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది దాని సివియారిటీని బట్టి. సో ఎంత నష్టం జరిగింది అనేటువంటి అంశం పైన ఒక క్లారిటీ లేకపోయినా కానీ ఈ వైరల్ అవుతున్నటువంటి న్యూస్ మాత్రం అందరినీ ఆందోళనకు గురి చేస్తుంది. ఇక్కడ కొంతమంది అక్కడ ఉన్నటువంటి ఫారినర్స్ కూడా కొన్ని స్టేట్మెంట్స్ పెడుతున్నారు. Radiation is spreading in Pakistan from smaller bombs. So ఇది ఇంపార్టెంట్. అక్కడ ఉన్నటువంటి బహుశా ఇంటర్నల్గా అవి డ్యామేజ్ అయినాయా భారత్ చేసినటువంటి అటాక్స్ వలన, లేదా ఇంటర్నల్గా షిఫ్టింగ్ సమయంలో ప్రయోగించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు. ఎందుకంటే ఆ రోజు ఉదయం 11వ తేదీ ఉదయం జరిగినటువంటి పరిణామాలను కూడా ఒకసారి మనం గుర్తులోకి తెచ్చుకోవాలి, మననం చేసుకోవాలి. ఆ సందర్భంలో ఏంటంటే National Security Advisory Committee meeting జరుగుతుంది. సో ఆ సమయంలో ఒకవేళ పాకిస్తాన్ ప్రధానమంత్రి గ్రీన్ సిగ్నల్ ఇస్తే అణుయుద్ధానికి కూడా మేము సిద్ధం అనేటువంటి సంకేతాలు ఇచ్చారు. సో ఆ క్రమంలో తరలింపు ప్రక్రియ జరుగుతుండగా ఏదైనా ప్రమాదం జరిగిందా, దానివలన ఇటువంటి పరిస్థితి వచ్చిందా, లేక నిజంగానే భారతదేశం జరిపినటువంటి అటాక్స్లో ఇవన్నీ కూడా ధ్వంసమైనయా, వీటిపైన ఒక స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. భారత అధికారుల్ని దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడిగినప్పుడు మాత్రం అక్కడ ఏముందో మాకు తెలియదు, బట్ టార్గెట్స్ని ఎక్కడి నుంచి అయితే సైనిక శిబిరాలు రన్ చేస్తున్నారో, ఎక్కడి నుంచి అయితే అటాక్స్ జరుపుతున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో వాటిపైన మాత్రం మేము ప్రతిదాడులు చేశాము, దానివల్ల ఎంత నష్టం జరిగింది అనేది అటు నుంచి రిపోర్ట్ రావాలి, మా అంచనా ప్రకారం మేము టార్గెట్స్ రీచ్ అయ్యాం అని మాత్రమే భారత సైన్యం చెప్పింది. సో ఈ నేపథ్యంలో ఇది మొత్తం ఈ చర్చ అంతా కూడా ఆసక్తికరంగా మారింది. ప్రధానమంత్రి ఈరోజు చాలా గర్వంగా, భారత ప్రధానమంత్రి ఈరోజు త్రివిధ దళాలతో భేటీ అయ్యారు, ఆర్మీ క్యాంపులకు వెళ్ళారు. ముఖ్యంగా పంజాబ్ సమీపంలో ఉన్నటువంటి ఏదైతే అమ్దాపురంలో ఈ మొత్తం అటాక్ చేసి అక్కడ ఎయిర్ బేస్ మొత్తం ధ్వంసం చేసేసాం అనేటువంటి మాట పాకిస్తాన్ సైన్యం అనౌన్స్ చేసింది. అక్కడికే వెళ్ళి ఈరోజు భారత ప్రధానమంత్రి సైనికులందరితో సరదాగా గడిపారు, ఒక ఆవేశపూరితమైనటువంటి ప్రసంగాన్ని ఇచ్చారు. మీరు ప్రొఫెషనల్గా యాక్ట్ చేశారు కాబట్టే దేశం ఈరోజు క్లిష్ట పరిస్థితి నుంచి బయటకు వచ్చిందంటూ భారత ప్రధానమంత్రి చాలా ధీమాగా చెప్పారు. సో ఈ జరుగుతున్నాయి. అలానే నిన్న రాత్రి కూడా ప్రధానమంత్రి లక్ష్యాల్ని ఛేదించడంలో త్రివిధ దళాలు, బిఎస్ఎఫ్ లాంటి పారామిలిటరీ ఫోర్సెస్ కూడా ఖచ్చితత్వంతో పనిచేసే పక్కా ప్రొఫెషనలిజం చూపించే అనేటువంటి మాట చాలా ధీమాగా చెప్పారు. పాకిస్తాన్లో మాత్రం అధికారికంగా అటు గెలుపు పైన కానీ కాల్పుల విరమణ పైన కానీ ఎలాంటి స్పష్టమైన ప్రకటన రాలేదు. కొంతమంది మాత్రం ఉత్సాహంగా రోడ్ల మీదకి వచ్చి పాకిస్తాన్ గెలిచిందని సంబరాలు చేసుకున్నారు. సో అధికారికమైనటువంటి వెర్షన్ ఏంటనే దాని మీద పాకిస్తాన్ నుంచి ఇప్పటికీ క్లారిటీ లేదు. కానీ ఈ వైరల్ అవుతున్నటువంటి న్యూస్ని బట్టి చూస్తే కనుక చాలా క్లియర్గా పాకిస్తాన్లో అయితే రేడియేషన్ సమస్య ఒకటి పాకిస్తాన్ వేధిస్తున్నటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడ టార్గెట్ అయినటువంటి లొకేషన్స్ విషయానికి వస్తే కనుక చాలా కీలకమైనటువంటి లొకేషన్స్, పెద్ద పెద్ద రిపోర్ట్స్, గతంలో అటామిక్ ఎనర్జీ రిపోర్ట్స్లో సబ్మిట్ చేసినటువంటి ప్రాంతాలు కూడా ఈ జాబితాలో ఉన్నాయి. అన్నిటికీ మించి సర్గోదా ప్రాంతం గురించి ఎక్కువ మంది జాతీయ అంతర్జాతీయ మీడియా కూడా రాసింది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి అణ్వస్త్ర ఆయుధగారంగా దాన్ని పేర్కొంటూ ఉంటారు. అక్కడే అలాంటి చోట, అంటే అది పాకిస్తాన్కి ఉత్తర ప్రాంతంలోనే ఉంది. ఆ ఉత్తర ప్రాంతంలో జరిగినటువంటి అటాక్ లేదా ఆ ఉత్తర ప్రాంతంలో జరిగినటువంటి లీకేజే ఇప్పుడు పాకిస్తాన్ని వణికిస్తుంది. సో అధికారికంగా ఏం చెప్తారనేది ఇంకా క్లారిటీ రాలేదు. కానీ పాకిస్తాన్ మాత్రం అణుధార్మికత అంచున ఉంది. సరైనటువంటి సమయంలో నియంత్రణ చర్యలు చేపట్టకపోతే అది పాకిస్తాన్ అంతటా విస్తరించవచ్చు, పక్క దేశాలకు కూడా విస్తరించేటువంటి ప్రమాదం ఉండొచ్చు. దాన్ని కూడా కాదనలేనటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఏంటంటే ఏదైనా కానీ ట్రాకింగ్ చేసేటువంటి వ్యవస్థలు సరిగా ఉన్నాయా లేవా? పైగా భారతదేశం జరిపినటువంటి ప్రతి దాడుల్లో కంప్లీట్ డిఫెన్స్ మెకానిజం అంతా కూడా పాకిస్తాన్ కొలాప్స్ అయిపోయిందన్న మాట మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో రేడియేషన్కి సంబంధించినటువంటి సమస్య ఉత్పన్నం కావడానికి స్వీయ తప్పిదాలు ఉండొచ్చు, ప్రతిపక్షం చేసినటువంటి అంటే ప్రత్యర్థి దేశం చేసినటువంటి, మనం ప్రత్యర్థులమే అవుతాం కదా పాకిస్తాన్కి, భారతదేశం చేసినటువంటి దాడుల వలన ధ్వంసమైనటువంటి సందర్భం అయినా కానీ అయి ఉండొచ్చు. దీనివలన కాల్పుల విరమణ వచ్చిందా లేదా అనేది పక్కన పెట్టి చూస్తే ఇప్పుడు మాత్రం పాకిస్తాన్లో అణుధార్మికత పెనుభూతంగా విస్తరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని నియంత్రించారా? ఈ రిపోర్ట్లో ఇప్పుడు మీరు పేర్కొన్నటువంటి రిపోర్ట్లో మాత్రం స్పష్టంగా మెన్షన్ చేస్తున్నారు, సివియారిటీ తగ్గింది అని చెప్పారు అంటున్నారు. సో ఎంతవరకు తగ్గింది, ఎలా ఉంది అనేది చూడాలి. ఇది అధికారికమైన రిపోర్ట్ అని నమ్మడానికి కూడా ఆస్కారం లేదు కాబట్టి పాకిస్తాన్ అఫీషియల్గా దీని మీద ఏదైనా క్లారిఫికేషన్ ఇస్తుందా? కానీ ఇందులో పేర్కొన్నటువంటి అంశాలన్నీ కూడా చాలా క్లియర్గా పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యవస్థల్ని మెన్షన్ చేస్తూ పేర్కొన్నటువంటి అంశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ విషయంలో మరీ ముఖ్యంగా సామాన్య ప్రజానీకం బలి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటే కనుక ప్రభుత్వ యంత్రాంగం కానీ మిలిటరీ కానీ ఖచ్చితంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అంతర్జాతీయ నిపుణుల సహకారం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ రేడియేషన్ కేవలం ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ పైన మాత్రమే ప్రభావం చూపుతూ అక్కడ ఉన్నటువంటి మనుషులకి రాబోయేటువంటి తరాలపైన కూడా ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మనం జపాన్లో అణుధార్మికత తీసుకొచ్చినటువంటి ఉత్పాతాలన్నింటినీ కూడా గమనిస్తూ వచ్చాం గత 50-60 ఏళ్ళుగా. ఇప్పుడు పాకిస్తాన్లో మొదటిసారిగా అటువంటి పరిణామం కనుక జరిగితే అది మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సందర్భంగా భావించాలి. ఏదేమైనా ఒకవేళ భారతదేశం జరిపినటువంటి ప్రతిదాడిలోనే ఇది కనుక జరిగితే భారతదేశం ప్రపంచానికి ఒక కొత్త సందేశం ఇచ్చినట్టుగా కూడా గమనించాలి. అణ్వస్త్రాలు ఉన్నటువంటి దేశాలు విర్రవీగేటువంటి పరిస్థితి ఉండకూడదు. అణ్వస్త్రాలు ఉంటే వాటిని ప్రయోగించకుండానే ప్రారంభ దశలోనే విధ్వంసం చేయొచ్చు అనేటువంటి సో క్లియర్గా, అంటే ఏ దేశం మీదో వేద్దామని రెడీ చేసినవి చివరికి వాళ్ళ దేశ వినాశనానికి ఉపయోగపడేటువంటి లేదా వాళ్ళ దేశ వినాశనానికి పనికొచ్చే విధంగా ప్రత్యర్థి దేశాలు ఉపయోగించుకోవచ్చు అనేటువంటి సంకేతాలను భారతదేశం ఇచ్చింది. అప్రమత్తత లేనటువంటి పాలకులు, మిలిటరీ పాలకుల దాష్టికాల వల్లనే పాకిస్తాన్ ఈరోజు ఇలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా అధికారికంగా ఒక స్పష్టమైనటువంటి ప్రకటన పాకిస్తాన్ ప్రభుత్వం చేస్తుందని ఆశిద్దాం. మొత్తం మీద అణ్వస్త్రానికి సంబంధించినటువంటి అణుధార్మికత పాకిస్తాన్ ప్రజలను మాత్రం ఇప్పుడు బెంబేలెత్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.